తర్వాత ప్రభురాత్రి భోజనం తీసుకునేటప్పుడు మనం మన పాపాలను అపరాధాలను జ్ఞాపకం చేసుకోవాలా, ఆయన శ్రమలను జ్ఞాపకం చేసుకోవాలా? ప్రభురాత్రి భోజనం తీసుకునేటప్పుడు ఇది ఒక మంచి ప్రశ్న, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయానికి మీరు తిప్పుకోండి. 11వ అధ్యాయాన్ని కనుక తిప్పుకున్నట్లయితే ఇక్కడ తెలియజేస్తూ ఉంటాడు. 11వ అధ్యాయంలో 23వ వచనం నుంచి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, బాగా గమనించండి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు అంటే ప్రభురాత్రి భోజనము ఎవరిని జ్ఞాపకం చేసుకోవటానికంటే మన పాపాలని మన అపరాధాలను జ్ఞాపకం చేసుకోవటానికి కాదు, క్రీస్తు ప్రభువుని ఆయన శ్రమల్ని జ్ఞాపకం చేసుకోవటానికి దాన్ని తీసుకుంటాం. కాబట్టి ఆయన్ని జ్ఞాపకం చేసుకోవటానికి తీసుకోవాలి.